ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన హార్ట్ టచ్చింగ్ కథ ఏవండి ఏవండోయ్ అని పిలుస్తున్న సౌజన్య పిలుపుతో బద్ధకంగా ఆవలింతలతో ఒళ్ళు విరుచుకుంటూ హాయ్ అని ఆవలిస్తూ ఓ ఏంటే పొద్దునే ని గోల ప్రశాంతంగా పడుకోనియ్యవు అంటూ లేస్తూ కసురుతూ అన్నాడు శ్రీధర్ ఒళ్ళంతా ఒకటే నొప్పు జ్వరంగా ఉందండి లేచి నిడబడితే కళ్ళు తిరుగుతున్నాయి అమ్మా అమ్మా అంటూ ముంగుతూ చెప్పింది సౌజన్య రాత్రి బాగానే ఉన్నావు కదే అన్నాడు శ్రీధర్ సౌజన్య చెయ్యి పట్టుకుని చూస్తూ అవునండి కానీ మధ్యరాత్రి నుంచి కాస్త అనీచిగానే ఉంది పడుతుంటే అదే తగ్గిపోతుందిలే అనుకుని అలాగే పడుకున్నానండి కానీ పొద్దున్నే ఇలా అవుతుంది అనుకోలేదండి అంది బాధగా సరే లేచి కాస్త ఓపిక తెచ్చుకుని రెడీ అవు పిల్లలను కూడా లేవు ఈ నేను బయటకు వెళ్ళి టిఫిన్ తెస్తాను అన్నాడు శ్రీధర్ శ్రీధర్ గబాగబా గబా ఓపిక తెచ్చుకుని లేచేసుకుని వేడి వేడి కాఫీ త్రాగగానే ప్రాణం వచ్చినట్టయింది పడుకున్న పిల్లలు అద్దెక ఆద్యలను కూడా నిద్రలేపి రెడీ అయ్యింది సౌజన్య ఈలోగా శ్రీధర్ టిఫిన్లు తెచ్చాడు అందరూ తినేసి డోర్ లాక్ చేసి హాస్పిటల్ హాస్పిటల్ కు బయలుదేరారు శ్రీధర్ కు అమ్మ గుర్తొచ్చింది సౌజీ అదే అమ్మ ఉండి ఉంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు అమ్మ పిల్లలను చూసుకునేది ఇలా చిటికి మాటికి స్కూళ్ళను పిల్లలకు స్కూల్ మాన్పించాల్సిన అవసరం ఇంటికి తాళం పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు కదా అన్నాడు బాధగా సౌజన్యం ముభావంగా ఉండిపోయింది పిల్లలిద్దరూ నానమ్మ జ్ఞాపకాలను తెచ్చుకుంటూ నానమ్మ నాకు రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాక్లెట్లు ఇచ్చేది అని ఆద్విక అంటే అవును నాన్నమ్మ నాకు కూడా చాక్లెట్ ఇచ్చేది నైట్ కాగానే బోనడని స్టోరీస్ చెప్పేది అంది ఆద్య ఇద్దరు అలా నాన్నమ్మ గురించి కబుర్లు చెప్పుకుంటున్నారు డాడీ నాన్నమ్మ ఎప్పుడొస్తుంది ఫోన్ చేయొచ్చుగా డాడీ అంది ఆద్య చాలే నోరు మూస్తారా ఒడలోడా ఒకటే వాగుడు తల పగిలిపోతుంది అంది సౌజన్య విసుగ్గా అత్తయ్యకు చిన్న బాబు ఉన్నాడుగా నాన్న అందుకే అత్తయ్యకు సహాయంగా నాన్నమ్మ వెళ్ళింది త్వరలోనే వస్తుంది నాన్న అన్నాడు శ్రీధర్ ఈలోగా హాస్పిటల్ రాని రాగానే అందరూ దిగి హాస్పిటల్లోకి వెళ్ళారు డాక్టర్ అన్ని పరీక్షలు చేసి టైఫాయిడ్ ఫీవర్ అని పదిహేను రోజులు రెగ్యులర్గా మెడిసిన్ వాడితే తగ్గిపోతుందని కేర్ఫుల్గా ఉండాలని చెప్పి మందులు రాసి మెడిసిన్ వాడమన్నాడు అలాగే త్రీ డేస్కు ఒకసారి బ్లడ్ చెకప్ జనరల్ చెకప్కు వచ్చిపోవాలని చెప్పాడు డాక్టర్ చేసేది లేక పిల్లలను సౌజన్యం చూసుకోవడానికి శ్రీధర్ ఆఫీస్కు ఒక వారం రోజులు లీవ్ పెట్టి వచ్చాడు ఆ రోజు పిల్లలు స్కూల్ నుండి రాగానే బయటికి వెళ్ళి పిల్లలకు సౌజన్యకు జ్యూస్ తెచ్చాడు శ్రీధర్ హాయ్ డాడీ మాకు జ్యూస్ తెచ్చి డోచ్ అంటూ పిల్లలు ఇద్దరు ఆనందంతో దంతులు వేశారు అరే పెద్దోడా ఇది నీకు అరే చిన్నోడా ఇది నీకు అంటూ చెరో జ్యూస్ గ్లాస్ పిల్లలకు అందించాడు శ్రీధర్ మరో గ్లాస్ లో జ్యూస్ పోసి సౌజీ టాబ్లెట్ వేసుకుని ఈ జ్యూస్ తాగు అన్నాడు శ్రీధర్ ఇంతలో ఆద్య డాడీ మమ్మీకి అలా జ్యూస్ ఇవ్వద్దు ఇలా ఇవ్వు అంటూ జ్యూస్ గ్లాస్ తీసుకుని అందులో సగం జ్యూస్ వేరే గ్లాస్ లో పోసి అందులో సగం నీళ్లు పోసి అమ్మకు ఈ జ్యూస్ ఇవ్వండి డాడీ మమ్మీ ఇది త్రాగితే త్వరగా జ్వరం తగ్గిపోతుంది అంది ఆద చెప్పుతుంటే శ్రీధర్ ఆశ్చర్యపోయాడు ఎందుకు అలా చేస్తున్నావు అలా నీళ్లు కలపొద్దు నాన్న అన్నాడు వారిస్తున్నారు లేదు డాడీ నాన్నమ్మకు నువ్వు జ్యూస్ తెచ్చినప్పుడల్లా మమ్మీ ఇలాగే చేసేది ఎప్పుడూ సగం నీళ్లు కలిపి ఇచ్చేది జ్వరం వచ్చిన వాళ్లకు ఇలా నీళ్లు కలిపిస్తేనే త్వరగా తగ్గిపోతుందని మమ్మీ చెప్పింది అంది కావాలంటే మమ్మీని కూడా అడుగు డాడీ అంది ఆద్య శ్రీధర్ కు విషయం అర్థమైంది కోపం పట్టలు తెంచుకుంది కానీ పిల్లల ముందు బాగుండదని తనను తాను తమాయించుకున్నాడు కోపంగా సౌజన్య వైపు చూశాడు సౌజన్య తలదించుకుంది ఆ తర్వాత సౌజన్యకు కొంత జ్వరం తగ్గింది ఆ రోజు అన్నం వండాక అందరూ తినడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు శ్రీధర్ ఇంతలో బయట నుంచి వచ్చిన ఆజ్మిక డాడీ మమ్మీకి అన్నం అలా పెట్టకూడదు నువ్వు అంటూ వేడిగా ఉన్న అన్నం గిన్నెలో పోస్తున్న పొద్దున మిగిలిన చద్దన్నం పెట్టింది డాడీ దీనికి కొంచెం వేడి చేసి అప్పుడు ఈ అన్నం మమ్మీకి పెట్టండి అంది అలా ఎందుకురా అన్నాడు శ్రీధర్ ఇలా చల్లటి అన్నం వేడి చేసి అమ్మ ఎప్పుడూ నాన్నమ్మకు పెట్టేది ఇలా చేస్తే నానమ్మకు త్వరగా బలం వచ్చి జ్వరం తగ్గిపోతుందని అమ్మ చెప్పేది అంది శ్రీధర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి నన్ను ప్రాణంలా పెంచిన అమ్మకు ఇంత అన్యాయం జరుగుతుంటే నా కళ్ళు మూసుకుపోయాయా అయ్యో అమ్మ ఎంత పని జరిగింది అంటూ చాలా బాధపడ్డాడు ఇంత జరుగుతున్నా ఏనాడు అమ్మ ఒక మాట కూడా సౌజన్య గురించి చెడుగా చెప్పలేదు ఎప్పుడు తన ముఖం పైన చిరునవ్వు కూడా చెదరనీయలేదు పైగా తన కోడలు తనను బాగా చూసుకుంటుందని అందరికీ గొప్పగా చెప్పుకునేది అమ్మ అమ్మ రూపం కళ్ళ ముందు కదిలింది తనలో తాను బాధగా అమ్మ అమ్మ నన్ను క్షమించమ్మా అంటూ వేదన వేదన చెందాడు శ్రీధర్ సౌజన్యకు పూర్తిగా జ్వరం తగ్గిపోయింది పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్లారు శ్రీధర్ సౌజన్య దగ్గరకు వెళ్ళాడు ఏ సౌజన్య దేవత లాంటి నా తల్లికి నువ్వు ఇచ్చిన గౌరవం ఇదేనా నువ్వింత దుర్మార్గురాలి అమ్మని గురించి ఏనాడు పల్లెత్తు మాట నా పా మాట అనలేదు తెలుసా అసలు ఇలా ప్రవర్తించడానికి నీ మనసు ఎలా ఒప్పుకుంది అంటూ చెంప చెల్లు మనిపించాడు నీకు తెలుసా అమ్మ నాకు ఇప్పుడు వేడి వేడిగా ఉన్న అన్నం కూరలు పెట్టి తాను చద్దన్నం చద్ది కూరలు తినేది నాన్న చిన్నప్పుడే పోయినా నాకే కష్టం తెలియకుండా దారాభాగం పెంచి ప్రయోజకుని చేసింది నువ్వింత చేసినా ఈ విషయం నాకు తెలిస్తే బహుశా మన మధ్య గొడవలు వస్తాయని ఏమీ చెప్పకుండా దాచిపెట్టి ఉంటుంది అమ్మ సిగ్గనిపించడం లేదా నువ్వు చేసిన ఈ పని వల్ల అబ్బం శుభం తెలియని ఆ పసి మనుషుల్లో కూడా విష బీజ్యాలు నాటౌతదే దుర్మార్గురాల అన్నాడు శ్రీధర్ రేపు వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళ అత్తగారిని నిన్ను నన్ను కూడా అలాగే చూసే గొప్ప సంస్కార సంస్కారాన్ని వాళ్ళకు నేర్పించావు ఏం పాపం చేసేది నేను నీలాంటి దానికి నాకు భార్యగా లభించింది చీచి నా మీద నాకే కోపం వస్తుంది నీ ముఖం చూడాలంటే అసహ్యంగా ఉంది అన్నాడు శ్రీధర్ సౌజన్య ప్రక్షాత్పాతంతో తలదించుకుని రోధిస్తుంది ఏడుస్తూ నన్ను క్షమించండి అంటూ శ్రీధర్ పాదాలపై వాలిపోయింది కన్న తల్లిలా ఆదరించిన అత్తమ్మను చాలా బాధ పెట్టానండి ఇదంతా మా అమ్మ వల్ల జరిగిందండి నా బుద్ధి కూడా గడ్డి తిన్నది నన్ను క్షమించండి క్షమించండి ప్లీజ్ అంటూ పాదాలను గట్టిగా పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది సౌజన్య ప్రత పక్షతాపంతో అప్పుడే గుమ్మంలో అడుగు పెట్టిన తల్లిని చూసి అమ్మా నువ్వా మాట మాత్రమే చెప్పకుండా వచ్చావేంటే అంటూ అక్షరక్షర్యంగా అడిగాడు శ్రీధర్ ఏం లేదురా నిన్న పక్కింటి రాణి పిన్ని ఫోన్ చేసిందిరా కోడలకు ఆరోగ్యం బాగాలేదని చెప్పింది కాలు నిలవలేదురా అందుకే ఉన్న పలాన బయలుదేరి వచ్చాను అంది అమ్మా అత్తమ్మ నన్ను క్షమించండి నేనెంత మూర్ఖంగా ప్రవర్తించినా నా గురించి ఒక్క మాట కూడా ఆయనతో చెప్పలేదు అంటూ గట్టిగా వాటేసుకుని ఏడ్చింది సౌజన్య పిచ్చి పిల్ల మీరంతా ఎవరే కోసం కాకుంటే ఎవరి కోసం వస్తానే అంది అమ్మ అత్తమ్మ నేను మీకు చాలా అన్యాయం చేశాను నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు నన్ను మన్నించండి అత్తమ్మ అంటూ అత్తమ్మ పాదాలకు నమస్కరించింది సౌజన్యం అంతా విన్నానమ్మా ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అంది అది చాలు పక్షతాపానికి మించిన శిక్ష లేదు అంది అత్తమ్మ లేదమ్మా అది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు దాని ముఖం చూస్తే పాపం తగులుతుంది అన్నాడు కోపంగా శ్రీధర్ వద్దు నానా అలా అనవద్దు చిన్నపిల్లరా తెలియక చేసిందిలే అమ్మ చెబుతుందిగా ఇక వదిలే మళ్ళీ ఈ విషయం మాట్లాడవో నా మీద ఒట్టే అంది అమ్మ అత్తమ్మ మీ మంచి మనసు తెలుసుకోలేకపోయాను నన్ను క్షమించండి అత్తమ్మ అంటూ గట్టిగా చుట్టేసుకుని బోరుమని ఏడ్చింది సౌజన్య చాలేమ్మ పిల్లలు వచ్చే వేలయ్యింది ఇదంతా వాళ్ళకు తెలియకూడదు పద పిల్లలకు వేడి వేడిగా పక్కోడు చేద్దాం అంటూ ఇంట్లోకి దారి తీసింది అత్తమ్మ ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేస్తాం సబ్స్క్రైబ్ చేయడము థ్యాంక్ యూ